నమస్తే, welcome to Rudra TV. కుక్కతోక వంకర అనే సామెత దాయాది పాకిస్తాన్ దేశానికి పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. ఎందుకంటే భారత్ చేతిలో చావు దెబ్బ తిన్నా కూడా ఆ దేశం తీరు మారదు. భారత్తో పాటు ప్రపంచ దేశాలు హెచ్చరిస్తున్నా పట్టించుకోకుండా అదే పనిగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది. ఉగ్రవాదులకు పాలు పోసి పెంచి ప్రపంచ దేశాలపై దాడులకు ఉసిగొల్పుతుంది. 2025 ఏప్రిల్ 22న కూడా పాక్ ఇదే పని చేసింది. భారత్ పై పీకల దాకా విషం నింపుకున్న పాక్ జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రదాడి చేయించింది. పాక్ ప్రేరేపిత టెర్రరిస్టులు పెహల్గాంలోని టూరిస్టు ప్రాంతంలో పర్యాటకులపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. పాక్ ఉగ్రమూకలు సృష్టించిన మారణ హోమంలో 26 మంది టూరిస్టులు ప్రాణాలు కోల్పోయారు. పెహల్గాం ఉగ్రదాడికి భారత్ ధీటుగా ప్రతీకారం తీర్చుకుంది. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలు, ట్రైనింగ్ క్యాంపులను ధ్వంసం చేసింది. మిసైళ్లు, బాంబుల వర్షంతో భారత్ చేసిన మెరుపు దాడులతో ఉగ్రవాద స్థావరాలు నామరూపాలు లేకుండా పోయాయి. ఇప్పట్లో తిరిగి కోలుకోలేని నష్టాన్ని చవిచూశాయి. ఈ తరుణంలో పాకిస్తాన్ మరోసారి తన నీచ బుద్ధిని బయటపెట్టింది. ఆపరేషన్ సింధూర్లో ధ్వంసమైన ఉగ్రవాద స్థావరాలను పాక్ తిరిగి నిర్మిస్తోంది. భారత నిఘా వర్గాలు ఈ విషయాన్ని పసిగట్టాయి. ఆపరేషన్ సింధూర్ దాడుల సమయంలో ధ్వంసమైన ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లను, శిక్షణా శిబిరాలను పాకిస్తాన్ పునర్నిర్మించడం ప్రారంభించిందని కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపాయి. పాక్ ప్రభుత్వ మద్దతుతో పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్, దాని పరిసర ప్రాంతాలలో ఉగ్రవాద మౌలిక సదుపాయాల కోసం కీలకమైన కేంద్రాలను పునర్నిర్మించడానికి పాకిస్తాన్ సైన్యం, గూఢచారి సంస్థ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ పనిచేస్తున్నాయని వెల్లడించాయి. భారత నిఘా దాడుల నుండి తప్పించుకోవడానికి నియంత్రణ రేఖ వెంబడి దట్టమైన అటవీ ప్రాంతాలలో చిన్న హైటెక్ ఉగ్రవాద సౌకర్యాల శ్రేణిని అభివృద్ధి చేస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. ఆపరేషన్ సింధూర్లో భాగంగా లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్, the resistance front వంటి గ్రూపుల కోసం ఈ స్థావరాలు పునర్నిర్మిస్తున్నారు. Luni, Putwal, Tipu post, Jamil post, Umranwali, Chaprar forward, Chota Chak, Janglira వంటి ప్రాంతాలలో గతంలో ధ్వంసమైన శిబిరాలు పునర్నిర్మించబడుతున్నాయి. భారత ఇంటెలిజెన్స్ థర్మల్ ఉపగ్రహ రాడార్ గుర్తించలేని విధంగా ఈ ప్రదేశాల్లో అధునాతన సాంకేతిక పరిజ్ఞానాలతో తిరిగి టెర్రర్ లాంచ్ ప్యాడ్లు నిర్మిస్తున్నట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. దట్టమైన అటవీ ప్రాంతాలైన కెల్, సర్ది, దుద్నియల్, ఆత్ముకం, జూరా, లిపా వంటి ఏరియాల్లో కూడా కొత్త ఉగ్రవాద మౌలిక సదుపాయాలు కూడా నిర్మిస్తున్నారు. దట్టమైన అడవి కారణంగా ఈ ప్రదేశాలను వ్యూహాత్మకంగా ఎంపిక చేశారు. ఈ డ్రోన్ ఉపగ్రహ నిఘా కంటికి చిక్కకుండా రక్షణ కల్పిస్తాయి. ఒక్కో స్థావరాన్ని ఒకేసారి 200 మంది టెర్రరిస్టులు నివాసం ఉండేలా నిర్మిస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి.
ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.